చూసారంటే పిండి వడియాలండి, బియ్య పిండితో పెట్టుకునే వడియాలు. బియ్యపిండి, పచ్చిమిర్చి, వాటర్ పెట్టి పచ్చిమిర్చి, సాల్ట్ మిక్సీ వేసి ఆ కారం వాటర్లో వేయాలి. ఒకటి బియ్యపిండి అయితే 2, 3 వాటర్ పెట్టాలి. పెట్టి ఆ బియ్యపిండిని మనం ఒకసారి మిక్సీ వేసుకుని పలుచగా ఆ వాటర్ మరుగుతున్నప్పుడు అందులో వేసి ఇలా గట్టిగా కొంచెం గట్టిగా అయ్యే వరకు ఉడికించాలి. అవి ఉడికాక అందులో కొంచెం లెమన్ పిండాలండి. ఇది సీక్రెట్ ఏంటంటే తెల్లగా పిండి వడియాలు తెల్లగా రావాలంటే అందులో లెమన్ పిండాలి. లాస్ట్లో పిండి వడియాలు పిండి ఉంటుంది కదా, దానిలో లెమన్ పిండాలి. పిండితే తెల్లగా వస్తాయి, నల్లగా రావు. ఇవి చూసారంటే జంతికొడియాలు. ఇది బొంబాయి రవ్వతో పెడతారండి జంతికొడియాలు. సేమ్ బొంబాయి రవ్వ ఉడికించి అదే గ్రీన్ చిల్లీ, సాల్ట్ మిక్సీ వేసి ఆ పేస్ట్ వాటర్లో వేసి ఒకటి బొంబాయి రవ్వ అయితే 3 గ్లాసులు వాటర్ పెట్టి ఇలా ఉడికించుకోవాలి. ఉడికించి జంతికల గొట్టంలో వేసి ఇలాగా మనం సన్నలో ఎండబెట్టుకోవాలి. ఇలాగా జంతికల్లాగా చేసి సన్న కింద ఎండబెట్టాలి. ఇవి జంతికొడియాలు. దీనికి కూడా అంతేనండి, పిండి నల్లగా వైట్గా రావాలి అంటే కనుక కొంచెం లెమన్ పిండుకోవాలి, అప్పుడు నల్లగా రాకుండా వైట్గా వస్తాయి. చూసారు కదా, ఇలాగా జంతికొడియాలు వేయించేసుకుందాం. ఇప్పుడు సగ్గుబియ్యం వడియాలండి. ఇవి సగ్గుబియ్యంతో పెట్టిన వడియాలు. ఇవన్నీ ఇంట్లో పెట్టినవండి. ఇవి మటుకు కొన్నవి. ఇవన్నీ సగ్గుబియ్యం వడియాలు, జంతికొడియాలు, పిండి వడియాలు అన్నీ మన ఇంట్లో పెట్టుకున్నవే. సగ్గుబియ్య వడియాలకి ఎంత పలచగా ఉడకబెడితే అంత బాగా రేకుల్లాగా వస్తాయి. దానికి ఒకటికి 5 వేసినా పర్వాలేదు. సగ్గుబియ్యం ఒకటైతే 5 వాటర్ వేసినా బాగా వస్తాయి. చూసారు కదా, ఇవన్నీ మన ఇంట్లో పెట్టుకున్నవి పిండి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, జంతిక వడియాలు. ఇప్పటివరకు ఇవి వేయించుకున్నాం కదా, ఇప్పుడు కొన్న వేయించుకున్నాం. ఇవి కొన్న వడియాలు.
ఇవి కొన్న పాపడ్స్. ఇన్ని వేయించుకున్నాం కదా, ఇప్పుడు చిట్టొడియాలు వేయించుకుందాం. చిట్టొడియాలు మెయిన్. ఇవి తినడానికి బాగుంటాయండి, పులుసుల్లోకి బాగుంటాయి చిట్టొడియాలు. ఒట్టి మినప్పిండి, ఇంగువ, మెంతులు అన్నీ వేసి పెడతారండి. ఇది పచ్చిమిర్చి అన్నీ. ఇన్ని వేయించుకున్నాం. వీటితో పాటు మనకు మెయిన్ ఊరమిరపకాయలు, ఇవి కంపల్సరీ ఉండాలి. లాస్ట్లో ఇవి వేయించుకుంటే మిగిలిన వాటి కారం పట్టదండి. ఆయిల్ పెట్టినప్పుడే ఫస్ట్ అన్నీ వేయించుకున్నాక అప్పుడు లాస్ట్లో ఇవి వేయించుకోవాలి. అంతేనండి, అన్నీ వేయించుకున్నాం. అప్పడాలు కూడా ఉన్నాయి, కారం అప్పడాలు ఉన్నాయి, మామూలు అప్పడాలు ఉన్నాయి. కానీ ఇవాళ ఇవే వేయించేసాను చాలు. Thank you.